పెట్టుమా. నాకు డ్రెస్ ఇమ్మా, నాకు డ్రెస్ ఇమ్మా, నాకు డ్రెస్ ఇమ్మా అను. నీ కాడికి వచ్చాలేమా, టెంకాయ కొడతలేను. టెంకాయ కొడతలే. మా అమ్మ నా కాడే ఉండేటట్టు చూడుమా. అమ్మ ఎక్కడికి పోకుండా చూడుమా. మా తాతకు బాగా ఉండేటట్టు చూడుమా. తాత అన్నీ కొనిచ్చాడు బా అంటే అమ్మా, అన్నీ కొనిచ్చాడుమా. అవుమ్మా. ముక్కున్నావా సామికి? బొట్టు పెట్టుకున్నావా? దీపం మీద చేయి పెట్టాకమ్మా, బొట్టు పెట్టుకో, దీపం మీద చేయి పెట్టాకు, అక్కడ పెట్టాకు. నేను పెట్టినాలే, నువ్వు పెట్టుకో. సామికి నేను పెట్టినాలే, నువ్వు పెట్టుకో. దా చూసినాలే. అన్నం తినే అన్నం తిన్నావమ్మా అని అడుగు. బాయ్ చెప్పు, నేను పనుకుంటానమ్మా అను. నువ్వు అనుకోమా, నువ్వు అనుకో అను. పడుకో, చెప్పినా పడుకోమని. నువ్వు అనుకోమ్మా, మేము అనుకుంటున్నా.